అసలు పూరీ జగన్నాథ్ ఉన్నాడా లేదా తెలుసుకునేందుకు ఈ వీడియో పూర్తిగా చూడండి. నమ్మకం ఉంటే సబ్స్క్రైబ్ కొట్టండి.
ఓం నమో నారాయణ, ఓం జగన్నాథాయ నమః. ఈ సృష్టిలో మనం చూసే దేవుళ్ళందరిలోనూ ఒక ప్రత్యేకమైన దేవుడు ఉన్నాడు. చేతులు లేవు, కాళ్ళు లేవు, అయినా ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు. కళ్ళు పెద్దవిగా ఉన్నాయి, కానీ ఆయన చూపు అంతటా కరుణే కనిపిస్తుంది. రూపం అపూర్వంలా అనిపించినా తత్వం పరిపూర్ణం ఉంటుంది. ఆయనే పూరీ జగన్నాథ స్వామి. ఈ కథ ఒక దేవుడి కథ మాత్రమే కాదు. ఇది భక్తి ఎలా పుడుతుంది, వినయం ఎలా పెరుగుతుంది, దేవుడు మనిషి దగ్గరకు ఎలా వస్తాడు అనే దివ్య సందేశం. ఒకప్పుడు ఒడిశా ప్రాంతంలోని ఘనమైన అడవుల్లో నీలమాధవుడు అనే దేవుడు ఉండేవాడు. ఆ దేవుడిని విశ్వాసు అనే ఆదివాసీ నారాయణ తన వంశం కలిసి రహస్యంగా పూజించేవారు. బయట ప్రపంచానికి ఆ దేవుని గురించి తెలియదు. కానీ ఆయన మహిమ నెమ్మదిగా దూరదూరాలకు చేరింది. ఆ వార్త అవంతి దేశాన్ని పాలించిన ఇంద్రమన్య మహారాజు చెవిన పడింది. ఆయన గొప్ప విష్ణు భక్తుడు. అరణ్యాల్లో స్వయంగా వెలిసిన ఉన్న దేవుడు ఉన్నాడు అనే మాట వినగానే రాజు మనసులో ఒకే ఒక కోరిక పుట్టింది. ఆ దేవుణ్ణి దర్శించి ప్రపంచానికి చూపించాలి అని నిర్ణయించుకున్నాడు. వెంటనే తన నమ్మకస్తుడైన విద్యాపతిని పిలిచి అరణ్యాలకు పంపించాడు. అడవుల్లో విద్యాపతి తిరిగాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. చివరికి విశ్వాసుని కలిశాడు. విశ్వాసు తన కుమారుడి లలితను విద్యాపతిని ఇచ్చి అల్లుడుగా చేసుకున్నాడు. అయినా దేవుడి స్థానం మాత్రం రహస్యంగానే ఉంచాడు. చాలా రోజుల తర్వాత విద్యాపతి పట్టుదల చూసి విశ్వాసు ఒప్పుకున్నాడు. కానీ కళ్ళకు గుడ్డ కట్టి దేవుని దగ్గరకు తీసుకువెళ్ళాడు. అప్పుడు విద్యాపతి తన తెలివిని ఉపయోగించాడు. తన పాదాలకు ఆవాలు కట్టి నడిచాడు. మార్గమంతా ఆవాలు పడుతూనే ఉన్నాయి. దేవుణ్ణి దర్శించిన తర్వాత తిరిగి వచ్చి రాజుకు జరిగిందంతా చెప్పాడు. ఆ ఆవాలు పడిన దారిని అనుసరించి రాజు అక్కడికి చేరాడు. ఆ పవిత్ర స్థలమే తరువాత పూరి జగన్నాథ క్షేత్రంగా మారింది. కొద్ది కాలం తర్వాత రాజుకు స్వప్నంలో జగన్నాథస్వామి దర్శనమిచ్చాడు. నేను దారులో ఉంటాను, నన్ను చెక్క రూపంలో ప్రతిష్ఠించండి, నేను అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఆజ్ఞ ఇచ్చాడు. కొద్ది రోజుల్లో సముద్రంలో ఒక దివ్య దారువు తెరిచింది. రాజు ఆనందంతో ఆ దరువును తీసుకువచ్చాడు. అప్పుడు ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయనే విశ్వకర్మ.
నేను లోపల విగ్రహాలు తయారు చేస్తాను. తలుపు మూసి ఉంచాలి. మధ్యలో తెరిస్తే పని ఆగిపోతుంది అని చెప్పాడు. రోజులు గడిచాయి. లోపల నుంచి చెక్క భజనలు శబ్దాలు వినిపిస్తుంది. ఒకరోజు ఆ శబ్దం ఆగిపోయింది. రాజుకు భయం వేసింది. ఆతృతతో తలుపు తెరిచాడు. అక్కడ దర్శనమిచ్చింది ఒక అపూర్వమైన రూపం. చేతులు పూర్తిగా కాలేదు, కళ్ళు పూర్తి కాలేదు, కానీ కళ్ళు పెద్దవిగా ఉన్నాయి. రాజు మనసు కలత చెందింది. ఇది అపూర్వం అనుకున్నాడు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది, ఇది నా స్వరూపం, ఇదే నా ఇష్టం అని. ఆ క్షణమే రాజుకు అర్థమయ్యింది, ఇది అపూర్వం కాదు, ఇది ఒక సందేశం. చేతులు లేకపోయినా అందరినీ ఆలింగనం చేసేవాడు, కళ్ళు లేకపోయినా భక్తుల దగ్గరకు వచ్చి దేవుడిని రూపం కన్నా భావమే గొప్పదని చెప్పే దేవుడు. జగన్నాథుడితో పాటు బలభద్రుడు, సుభద్రమ్మ కూడా ప్రతిష్ఠితులయ్యాయి. ఇది సోదర ప్రేమకు, ఐక్యతగా ప్రతీకగా నిలిచింది. అక్కడ రాజు భేద తేడా లేదు, కులం మతం లేవు, అందరూ భక్తులే. అందుకే ఆయన శాస్త్ర ప్రత్యేకం. ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుంది. అప్పుడు ఆలయం విడిచి రోడ్డుపైకి వస్తాడు. భక్తుల దగ్గరకు ఆయనే వస్తాడు. భక్తుల దగ్గరకు ఆయనే వస్తాడు. ఇదే ప్రపంచంలో ఎక్కడా లేని సాంప్రదాయం. దేవుడు మన దగ్గరకు రావడం అంటే ఇదే జగన్నాథ తత్వం. మన జీవితంలో కూడా చాలాసార్లు అపూర్వంలా అనిపిస్తుంది. మనకు రావాల్సింది ఏదో ఒకటి లేకపోతే మనం బాధపడతాం. కానీ జగన్నాథుడు చెప్తున్నాడు, భక్తి ఉంటే, సమర్పణ ఉంటే జీవితం పరిపూర్ణమే అని. చేతులు లేకపోయినా మమ్మల్ని పట్టించుకునే దేవుడు ఉన్నాడు. కాళ్ళు లేకపోయినా మన జీవితాల్ని నడిపించే దేవుడు ఉన్నాడు. అందుకే ఆయన పేరు పూరి జగన్నాథుడు, ప్రపంచానికే నాథుడు. మన కష్టాల్లో తోడుగా ఉండే దేవుడు, మన కళ్ళను చూసే దేవుడు, మన మనసులను చదివే దేవుడు. ఓం జగన్నాథాయ నమః. మీకు ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
పూరి జగన్నాథ్పై నమ్మకం ఉంటే సబ్స్క్రైబ్. పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి.